వారి చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబులు రాయమురా.
జాబులు రాయమురా.
వారు తూర్పు దేశము తురక బిడ్డలకు జాబులు రాయమురా. బిడ్డలకు జాబులు రాయమురా నీవు. వారు దక్షిణ దేశము ధర్మరాజులకు జాబులు రాయమురా నీవు. జాబు రాయము. వారి ఉత్తర దేశము రుందు రాజులకు జాబులు రాయమురా నీవు. ఒరి కనుమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబులు రాయమురా నీవు. ఒరి మదము మించిన మాదిగి బిడ్డలకు జాబులు రాయమురా నీవు. ఏ వరి మాట తప్పిన మాల బిడ్డలకు జాబులు రాయమురా నీవు. వరి 108 మేట పల్లెకలకు జాబులు రాయమురా నీవు. ఏమిరా
రాస్తాండా.
ఇంకా తీసే గుదికే నాశనం అయిపోతుంది కదా రాజా.
ఎంత పాప.
నో నో నో, కాదు, బుక్ ఇచ్చి స్వామి నువ్వు వద్దులే.
ఉండు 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 ఉండు, దాని గురించి చెప్తా. నాగరాజు దీంట్లోనే ఉంటాడు.
నువ్వు బుక్ ఇచ్చే స్వామి ఫస్ట్.
ఆయమ్మ నెంబర్ ఉంటుంది.
ఒక డ్రామాకు 1600 ఇస్తాం పెద్ద అయిపో. ఎంత లోపరమండు కొడుకు అయితే 20 ఏళ్ళ నాటి బుక్ ఇవి టేపులు అతికిచ్చినాడు. టేపులు పేర్లు చదువుతూ ఉండండి. అయిపు రాసిండే పేర్లు ఫీడ్ చేసిండే.
బొగారిపల్లి
చెప్పొద్దు రాను.
సుబ్రహ్మణ్యం,
సుబ్రహ్మణ్యం, ఎర్రగుంట్లపల్లి రామస్వామి బాగుంది.
భారత్ రమ.
బాత్రము, గజ్జులకుంట, తునకల్లు గంగాద్రి, తునకల గంగాద్రి, ఏనుగుద్దల నాగరాజు.
ఏనుగుదా లేను చూడా.
ఏ ఊరు పెద్ద అయిపోదే? ఏనుగుదల మగ్గు మూసిపెట్ట ఏనుగుద్దల నాగరాజు అంట. వాయిని వీడి దాంట్లో దూరేకుండాడా? పో.
ఏమిరా
ఏ ఈ మొగము ఒక టికెట్ అన్న ఖాళీ పెట్టినాడు, జాబ్ అన్న రాతామనుకుంటా అంటే చూడు ఎట్లాగట్లా ఏమిటాడా? ఏంది రాసేదే వద్దా? చూడు, అబ్బా బుద్ధి లేకపోయింది. బుక్ తీసుకుంటున్నా,
ఒక రవ్వన్న సందుందేమో చూడు.
ఒక పేపర్ ఖాళీగా వద్దా?
ఏయ్,
అయ్యో అది పనిచేయదు ఎందుకు బండిది.
ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే. అప్పా
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
చిత్తూరు జిల్లా కిందనా బాబు?
కొడక మొదటిదే తప్పు చెప్పి చేసినావు కదరా.
ఎలా
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
చిన్న బాబా?
అబ్బా, పిల్లోళ్ళు కూడా అట్లా చెప్తారు కదరా.
మేము అట్లే స్కూల్లో చదువుతాను.
తూర్పు దేశము తురకు బిడ్డలు.
తూర్పు దేశం తూర్పు బిడ్డలు,
బిడ్డలు కాదురా, తురకు బిడ్డలు.
తూర్పు దేశం తురక బిడ్డలు,
పరమటి దేశం పరింగి బిడ్డలు.
పరమటి దేశం పరింకాయలు,
పరింగి బిడ్డలు.
పరింగి బిడ్డల.
ఉత్తర దేశం వృద్ధి రాజులు, దక్షిణ దేశం ధర్మరాజులు.
ఉత్తర దేశం ఉరిది రాజులు, దక్షిణ దేశం ధర్మరాజులు, మాట తప్పిన మాల బిడ్డలు, మదము మించిన మాదగ బిడ్డలు.
మాట తప్పిన మాల బిడ్డలు, మదము మించిన మాదిగ బిడ్డలు. ఇవేవరు కరెక్ట్గా రాసినావు?
పెన్ను బాగా అంటుతాంది ఇప్పుడు.
ఆహా, నీ కులమని కదా. 108 మేటి పాలేగాళ్ళు.
108 మెట్, 108 మెట్, అది ఏంది ఈసారి అట్లా చెప్పు.
మేటి పాలేగాళ్ళు,
108 మేటి పాలేగాళ్ళు,
మేటి పాలేగాళ్ళు రా. ఏ 76 దేశపు రాజులకు,
76 నాయాతాపు రాజులు,
దేశపు రాజులు అయి తీసే తీసేదాన్ని
ఆతుల రాజుల
రాజుల.
దేశాపు రాజులు. ఓ నాకు ఒక డౌట్, వీళ్ళకందరికీ వాళ్ళు నువ్వు జాబులు రాస్తా
ఏమ్రా షబాస్, మంచి ప్రశ్న అడిగి ఉన్నారు. అలాగే చెప్తాను, ఆలకించండి.
చెప్పు.
వీరా భారత వీర కుమార వివరము తెలుపరా. నా గుర్రాన్ని బట్టి సవారుగా చేత మంటిని చేకాసురా. ఒరే హైదా కోట మైదాపురము ఏ నామలు ఇస్తాను రా నేను. ఒరే 4 రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఏ నామలు ఇస్తాను రా నేను. నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఏ నామలు ఇస్తాను. యారు ఇంక తీస్తాను ఇదే. నా కూతురున్నదే పట్టపురాణి ఏ నామతో పెళ్ళి మంత్రి. ఓరు మహామంత్రి, ఏడార్ర పెట్టి నువ్వు నోట్లో పెట్టుకుంటాను ఇదే.
పెన్ను కక్కుతా అందా.
ఆహా, వారి మహామంత్రి, ఒకవేళ నా గుర్రమునే పట్టి సవారు కాయించనను
కావించిన
ఐదా కొట్ట మైదాపురము.
ఐదో కోట మైదా పిండి, మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇస్తాం, ఆశీర్వాదం.
కొడక, గెలిచిన వారికి బహుమతులుగా గోధుమ పిండి, ఆ పిండి ఈ పిండి ఇస్తారు బాయ్.
ఇంకేందే
మైదాపురము.
మైదాపురమా.
అబ్బా, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము,
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము,
నేను పట్టిన కత్తి ఎక్కిన గుర్రము.
పట్టినటువంటి పట్టపు కత్తి, ఎక్కినటువంటి
అవును. ఏ అట్లా అరిచేది గాడిద గాడిదినా కొడుక.
గాడిద. చాలా ఎక్కువ తిడతాండవు రే, పొద్దున్నే చాలా ఎగేలు చూస్తుంది.
ఇంకేమే మరి మేము కట్టినప్పుడు రే అది చూడు, అది బాయ్ ఆ బండిదంటది.
ఆ మాట చెప్పి ఇంక వాళ్ళు లేచి వచ్చేస్తాడు ఈ పక్కకు.
ఏయ్, నా కూతురున్నదే పట్టపురాని, ఈనామతో వివాహం చేత నేను ఎల్లరాలకు జాబురాయము.
గుర్రాన్ని పట్టిన వాళ్ళకా?
అవును.
ఒకవేళ వచ్చిన వాళ్ళు గుర్రాన్ని పట్టలేక సోలిపోతే
ఏయ్ మహామంత్రి, నా గుర్రాన్ని పట్టక చాలిపోతాను మంత్రి శేఖరుడా.
గుర్రాన్ని పట్టక
వారి ఆకబేడీలే లాకబేడీలే వాళ్లకు వెతునురా నేను. వారి చేతులకు సంకిల్లు వెతురా ఢిల్లీ వేరిలో నా నేను. వారి మహామంత్రి, నేను 3 ఏళ్ళు రా ముచ్చి ఖైదీలో వాళ్ళను తోతునురా నేను. అవును. వారి 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను తోతునురా నేను. వారి 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను తోతునురా నేను. వారి తప్పక 12 ఏళ్ళకై.
Don't disturb me,
అబ్బా, ఇంగ్లీష్ కూడా. ఏయ్,
disturb me, don't.
ఆ చిన్న జాబ్ రాసే కూర్చుంటావు, పండుకుంటావు, ఏడాడో పెన్ను పెడతావు, నన్ను ఎగిరిగిరి తన్నుతావు. ఏ
మాకాలు నొప్పికి జాంపితే
జాంపినావా? వారి మహామంత్రి, ఒకవేళ నా యొక్క గురుమునే పట్టలేక సోలిపోయినా ఆకుబెడలు లాకుబెడలు వేసి చేతులకు సంఖ్యలు వేసి 3 ఏళ్ల ముచ్చు ఖైదీ, 4 ఏళ్ల నల్ల ఖైదీ, 7 ఏళ్ల ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ల ఖైదీలో పడదవుతునని ఎల్ల రాజులకు జాబురాయము.
సోలిపోయిన వేసి వేసి ముచ్చి ఖైదీ, నల్ల ఖైదీ, అవును దోతనని ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు.
అవును అవునవును అవునరా.
ఎల్ల రాజులకు జాబులు రాయిల్లా. నీ అజ్ఞానచారమే రాస్తానప్పా.
శబాస్, అలాగే జాబురాయము.
చదివిన రా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకు. జాబు రాసాదా, జాబు రాసాదా.
మంత్రి శేఖరుడే. ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబకు జాబు. ఒరే తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు. పరమట దేశము పారింగి బిడ్డలకు జాబు రాసేదను. బేసు బేసు రా జాబు రాసింది మంత్రి శేఖరుడే నేను. ఒరే జాబు రాసేదా జాబు రాసేదా మంత్రి శేఖరుడే నేను. అయ్యా మహారాజా, నీ ఆజ్ఞాన చేరమే ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించి ఉన్నానప్పా.
ఎలా రాజులు విచ్చేసి ఉన్నారేమ్రా?
అందరూ వచ్చి ఉన్నారు.
ಎಲ್ಲರೂ విచ్చేసి ఉన్నారా?
అవును,
మరి ఈ రాజులు ఎవరైనా కానీ మన యొక్క గురుముని పడి సవారుగా వచ్చి ఉన్నాడా?
ఈ 108 మేటి పాలెంబలలో 76 దేశపు రాజులలో మన గురమున బట్టి సవారి గావించిన ఘనుడు ఒక్కరు కూడా లేరయ్యా.
అవును. ఆహా, శబాసిన మహామంత్రి. వేయ వేయరా పేలకయ్యారా శిక్షలు వేయమురా నీవు, కంకెలు వీళ్ళకు వేయమురా నీవు. వారు మహామంత్రి, వారు 3 ఏళ్ళు రా బుచ్చి ఖైదీలో వాళ్ళను తోయమురా నీవు. వారు 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను తోయమురా నీవు. వారు తప్పక 12 ఏళ్ల ఖైదీలో వీళ్ళను తోయమురా నీవు. వారు మహామంత్రి, ఆకుబేడలు రాకుబేడలు వేసి 3 ఏళ్ల ముచ్చి ఖైదీ, 4 ఏళ్ల నల్ల ఖైదీ, 7 ఏళ్ల ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ల ఖైదీలో పడదోయి వీళ్ళందరినీ.
వేసి అవును. ఆహా, అలాగేనప్పా.
అయిన మాటల్లో మర్చి ఉంటిని.
ఆహా,
మా యొక్క గురుమును పట్టుట ఇలా తరము కాదని తెలిసి ఉన్నది కదా. మరి ఇంకా ఎవరైనా ఉన్నారా లేక తప్పై ఉన్నారా? ఇంతటితో నిలిచిపోయింది
లేదు, లెక్క చూస్తా మళ్ళా చెప్తా.
చెప్పరా.